హాయ్ ఫ్రెండ్స్, బ్యాచిలర్స్ అయినా వర్కింగ్ ఉమెన్ అయినా అలాగే ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా సండే రోజు హాయిగా రెస్ట్ తీసుకోవాలనుకున్నప్పుడు చికెన్ లాంటి స్పెషల్ రెసిపీస్ చేయాలనుకున్నప్పుడు బద్ధకంగా అనిపిస్తుంది కదా. అయితే ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ గిన్నెలు వాడకుండా ఒకే కడాయిలో చాలా ఈజీగా సింపుల్గా చేసుకోగలిగే చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ టేస్టీ చికెన్ కర్రీ కోసం ఒక మిక్సింగ్ బౌల్లో అర కేజీ చికెన్ తీసుకుని చక్కగా నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. రుచికి సరిపడిన సాల్టు, తినే కారాన్ని బట్టి రెండు మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, వేయించి దంచి పెట్టుకున్న ధనియాల పౌడర్, వేయించి దంచి పెట్టుకున్న జీలకర్ర పౌడర్, వేయించి దంచి పెట్టుకున్న మసాలా, ఇవన్నీ ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి ఇలా మెత్తగా స్మాష్ చేసుకుని తీసుకోవాలి. ఫ్రెష్గా తీసుకున్న ఒక వన్ కప్ పెరుగు, ఒక అరచక్క నిమ్మరసాన్ని ఇలా ఈ విధంగా తీసుకుని మొత్తం ఇదంతా ముక్కలకు బాగా పట్టేలాగా బాగా ఇలా కలపాలి. ఇలా చక్కగా కలిపాక దీని మీద ఒక మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇదంతా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అరగంట చికెన్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి ఒక వన్ కప్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం ఒక అరగంట ముందే మ్యాగ్నేట్ చేసుకు పెట్టుకున్న చికెన్ని దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కడ వాటర్ అనేది యూజ్ చేయకుండా చక్కగా ఈ పీసులతోనే చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇదంతా ఒకసారి మొత్తం అయితే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక్క టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మీడియంలో పెట్టి గ్యాస్ని అయితే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే వచ్చినాయి అన్నమాట. పీసుల్లో నుంచి వాటర్ అయితే వచ్చినాయి. చక్కగా ఈ విధంగా మరొకసారి ఇలా కలుపుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ని దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తం అయితే మిక్స్ అయ్యిందాక ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఇదంతా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందాక ఉడికించుకోవాలి. మరొకసారి ఒక టెన్ మినిట్స్ అయితే ఇది మొత్తం కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా పీస్ అయితే ఉడికిపోయింది. ఒక వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి ఫైనల్గా ఇలా అయితే తీసుకుని వేసి చక్కగా ఇదంతా కలుపుకోవాలి. ఒకసారి అయితే ఒకసారి పీస్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. ఒక రెండు రెమ్మల కరివేపాకు ఈ విధంగా వేసుకుని ఇలా అయితే మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలి. కర్రీ చక్కగా ప్రిపేర్ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన కర్రీ అయితే ఏదైనా వైట్ రైస్లో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టె అండ్ బిర్యానీలో కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. సింపుల్గా ఈజీగా ఈ టేస్టీ చికెన్ కర్రీని చూసారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.